హాయ్ ఫ్రెండ్స్, నేను మీకు ఈరోజు ఒక అద్భుతమైనటువంటి యాప్ గురించి చెప్తాను. దాని పేరే స్టార్ మేకర్. ఈ స్టార్ మేకర్ యాప్తో మీరు సింగింగ్ ప్రాక్టీస్ చేసుకోవచ్చు, సింగర్గా కూడా మీరు డెవలప్ కావచ్చు. ఈ స్టార్ మేకర్ యాప్ ఆల్రెడీ నా ఫోన్లో ఇన్స్టాల్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని అప్డేట్ చేస్తున్నాను. దీన్ని అప్డేట్ చేసుకొని లేకపోతే మీరు ఇన్స్టాల్ చేసుకొని దీంట్లో లాగిన్ అవ్వండి. ఆ లాగిన్ అయిన తర్వాత మీకు ఆల్ లాంగ్వేజెస్ సాంగ్స్ అవైలబుల్ ఉంటాయి. దీంట్లో మీకు నచ్చిన సాంగ్ని సెర్చ్ చేసుకోండి. సెర్చ్ చేసుకొని సాంగ్ ప్రాక్టీస్ చేసుకోవచ్చు. మీరు ఓపెన్ చేసిన తర్వాత దీంట్లో మధ్యలో మైక్ సింబల్ ఉంటుంది. లేదు మీరు పేరు కూడా కావచ్చు, గ్రూప్స్ ఉంటే గ్రూప్లో జాయిన్ కావచ్చు. నేనైతే ప్రజెంట్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి సెర్చ్ ఆప్షన్ కొడుతున్నాను. సెర్చ్ ఆప్షన్లో నా మనసునే అనే సాంగ్ని టైప్ చేశాను, మన్మథ సినిమా నుంచి. దీన్ని సెలెక్ట్ చేసుకొని తర్వాత మనకి దీంట్లో ఎవరైనా పాడిన వాళ్ళతోటి మేల్ ఫీమేల్ పేరింగ్ కూడా వస్తుంది. అలా కాకుంటే మనం సింగిల్గా కూడా సింగ్ సెలెక్ట్ చేసుకొని పాడొచ్చు. సింగ్ సెలెక్ట్ చేసిన తర్వాత పైన మనకి లిరిక్స్ మొత్తం కనబడతాయి. ఓకే, లిరిక్స్ని మనం ప్లే కొట్టినప్పుడు మనం హెడ్ ఫోన్స్ పెట్టుకునే పాడాలి కంపల్సరీ. హెడ్ ఫోన్స్ పెట్టుకుని పాడడం వల్ల మనకి నాయిస్ డిస్టర్బెన్స్ ఉండదు. మనం ప్లే చేసిన తర్వాత పైన మ్యూజిక్ సెంటెన్స్ రన్ అవుతుంటాయి. దాన్ని ఫాలో అవ్వకుండా పాడడం వల్ల క్లారిటీగా పర్ఫెక్ట్గా మనం పిచ్ని ఫాలో అయ్యి పాడవచ్చు. ఓకే, నేను ఆల్రెడీ ఇలా కొన్ని సాంగ్స్ పాడాను, వాటికి సంబంధించినటువంటి వీడియో చూపెడుతున్నా చూడండి. నా మూమెంట్స్ అండ్ నేను పాడిన మూమెంట్స్ దీంట్లో ఒక పాట పాడాను. మాటేరా అని చిన్నదాని సాంగ్ చాలా బాగా పాడాను. నాకు రేటింగ్ కూడా ఎక్కువ వచ్చింది, 260 above likes కూడా వచ్చాయి నాకు.
Upload by SP Koti TMC.
మీకు ఎవరికైనా సాంగ్స్ పాడాలని ఇంట్రెస్ట్ ఉంటే స్టార్ మేకర్ యాప్ మీ ఫోన్లో ఇన్స్టాల్ చేసుకొని ప్రాక్టీస్ చేయొచ్చు.
మాటేరాని చిన్నదాని కళ్ళు పలికే ఊసులు అందాలన్నీ పల్లవించ.
ఇలా ప్రాక్టీస్ చేయడం వల్ల మీకు పర్ఫెక్ట్ సింగింగ్లో పర్ఫెక్షన్ వస్తుంది. Thanks అండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వేరే వాళ్ళతో వీడియో పేరు కూడా వీడియోలో కూడా సాంగ్స్ పాడొచ్చు. వీడియో పేరింగ్లో కూడా సాంగ్స్ పాడినాను, అవి కూడా మీకు వీడియో పంపిస్తున్నాను. Thanks for watching. Thank you.